వెంకటేష్, కోడుమూరు యూత్ వింగ్ అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, యువ- యువజన విభాగం అధ్యక్షులకు, విద్యార్థి విభాగం అధ్యక్షులకు నమస్కారములు. ఈరోజు ముఖ్య ముఖ్య విషయం ఏమనగా ఫీజు రీయింబర్స్మెంట్స్. దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయినది. అయినా ఫీజు రీయింబర్స్మెంట్స్ త్రైమాసికాల వారీగా పెండింగ్లో ఉన్నది. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్స్, హాస్టల్ మెయింటెనెన్స్ కింద పదకొండు వందల కోట్లు, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కోట్లు బకాయిలు ఉన్నాయి, ఇంకా చెల్లించలేదు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఇంకా బకాయిలోనే ఉన్నాయి. అవి కూడా తగినంత నిధులు సమకూర్చలేదు. దాదాపుగా ఏడు వందల కోట్లు మాత్రమే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కేటాయించినామని చెబుతున్నాయి. కానీ కాలేజీ యాజమాన్యాలు మాత్రం పూర్తిగా మాకు డబ్బులు చెల్లించలేదు, కావున మేము విద్యార్థులకు న్యాయం చేయలేకపోతున్నామని చెబుతున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను మూడు వేల తొమ్మిది వందల కోట్లలో రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయిస్తున్నారు. ఇలా విద్యకు సరైన నిధులు కేటాయించకపోవడం, విద్య పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ పద్ధతి మార్చుకోవాలా. ఇది మంచి ఇది మంచిది కాదు. అలాగే ఇంకోటి, విద్యార్థులు విద్యార్థులు అయితేనేమి, ఇంకొకటి నిరుద్యోగులు. దాదాపు చంద్రబాబు నాయుడు నిరుద్యోగులను వంచడంలో రికార్డులు సృష్టిస్తున్నాడు. దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా విద్యార్థులకి మంచి ఉద్యోగ కల్పన ఇస్తామని, న్యాయం చేస్తామని, ఉద్యోగాలు కల్పిస్తామని మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత వాళ్ళకి న్యాయం చేయకుండా ఇచ్చిన హామీలను పెడచెవిన పెట్టి ఎప్పుడు కూడా అన్యాయమే చేస్తున్నారు. దాదాపు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు చూసుకుంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. లేని పక్షాన ప్రతి విద్యార్థి కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అవి కూడా పెడచెవిన పెట్టి ఎవరు కూడా ఇంతవరకు న్యాయం చేయలేదు. ఇలా పోల్చుకుంటే అన్ని వర్గాల ప్రజలకి అన్యాయం చేస్తూనే వస్తున్నారు. కావున విద్యార్థులకైతేనేమి, రైతులకైతేనేమి, నిరుద్యోగులకైతేనేమి అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరడమై రేపు పదమూడవ తారీఖు ఉదయం పది గంటలకు కలెక్టరేట్ వెళ్ళి యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం తరపున వినతి పత్రం అందజేస్తున్నాం. కావున వీరిని అందరూ కలిసి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.